ఇప్పుడు దాకా ఫస్ట్ హాఫ్ అయితే చూసామన్నా, చాలా చాలా బాగుంది. పవర్ ప్యాక్ పర్ఫార్మెన్సెస్, అసలు సుజిత్ గారి డైరెక్షన్ చాలా బాగుంది. మా పవర్ స్టార్ని ఎలా అయితే చూద్దాం అనుకున్నామో అన్ని కావాల్సిన ఎలివేషన్ సీన్స్, స్టోరీ ఎక్సలెంట్ ఉంది. స్టోరీ ట్రాక్ చాలా బాగుంది. బీజిఎం అసలు అబ్సల్యూట్లీ స్టన్నింగ్, చాలా బాగుంది. అసలు మనకి ఎలా అయితే కావాలి అనుకున్నామో ఓజీ ఎంత వెయిట్ చేసినందుకు టూ ఇయర్స్ నుంచి మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అన్న. చాలా చాలా బాగుంది మూవీ. అందరూ ఇది ఖచ్చితంగా పెద్ద బ్లాక్ బస్టర్ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది ఇదే అన్న. చాలా అసలు మాటల్లో చెప్పలేకుండా ఈ ఎక్సైట్మెంట్ చాలా చాలా బాగుంది. There was no moment మేము ఊరికే కూర్చుంది లేదు. మూవీ అంతా లెగిసి ఎలా ఎక్సై ఎక్సైట్మెంట్ చూపించాలన్న ఎక్సైట్మెంట్తో ఉన్నాం. చాలా చాలా బాగుందన్న.
బాగుంది.
అంటే ఏమనుకున్నారు అసలు? అంటే ఇంత పవర్ ప్యాక్ మూవీ అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
చేసాం, ఎక్స్పెక్ట్ చేసాం. సూపర్గా ఉంది మూవీ అయితే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ బాగున్నాయి. ఫైటింగ్స్ సూపర్ ఉన్నాయి. ఆ, ఏం లేదు, బాగుంది.
మూవీ అయితే అదిరిపోయిందన్న. అంటే ఫ్యాన్స్కి తగ్గ జోష్కి, వాళ్ళ ఎంజాయ్మెంట్కి, వాళ్ళు వెయిట్ చేసిన ఇన్ని రోజుల వాళ్ళ వెయిట్కి కరెక్ట్ అవుట్పుట్ అయితే ఇచ్చారు. ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు ఈ మూవీతో అయితే. అండ్ pawankalyan గారికి మరీ ఇంకొకసారి సూపర్ డూపర్ హిట్ అయితే రాబోతుందని అయితే చెప్పొచ్చు.
అంటే మామూలుగా ఫ్యాన్ షో కూడా వచ్చారు మీరు, మీరు కూడా pawankalyan ఫ్యాన్?
తప్పకుండా అన్న, మాదంతా మొత్తం janasena, మొత్తం ఫ్యామిలీ అంతా janasena, మాదంతా pawankalyan గ్రూప్ అంతా.
pawankalyan ఎలా చూడాలనుకున్నారు?
అంటే మేము చూడాలనుకున్న దానికంటే, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా హైప్, అన్నిటికంటే సూపర్ అవుట్పుట్ అయితే వచ్చింది మూవీలో అయితే. అండ్ ఫైటింగ్ సీన్స్ అన్నీ సూపర్ అసలు. ఖచ్చితంగా కొడతారు.
సినిమా మాత్రం భారీగా ఉంది, భారీ హిట్ అవుతుంది. పవన్ అన్న మాత్రం భారీ తీసినాడు.
సినిమా మాత్రం కేజీఎఫ్ త్రీ అన్నట్లుంది నాకైతే.
సుజిత్ అనంతపూర్ బిడ్డ అనిపించుకున్నారు, రాయలసీమ బిడ్డ సుజిత్. పవర్ స్టార్ pawankalyan మా దేవుని ఏ రేంజ్ లో చూడాలి కూడా ఆ రేంజ్ లో చూసాడు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై janasena. Thaman highlight music.
Bro, as N T R fan bro, అసలు ఎక్స్పెక్ట్ చేయలే బ్రో. కేజీఎఫ్ మించిన ఎలివేషన్స్ ఉన్నాయి, ఎలివేషన్స్ నెక్స్ట్ లెవెల్. అసలు ఇంకా చెప్పాలంటే సుజిత్ మన అనంతపూర్ డిస్టిక్ నెక్స్ట్ లెవెల్ తీసినా బ్రో. మన అనంతపూర్ డిస్టిక్ని పేరు నెక్స్ట్ లెవెల్ తీసుకొస్తున్నాడు సుజిత్. చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నాను. బాబు బాబు, pawankalyan బాబు.
pawankalyan గారిని ఇంతకుముందు చూసినప్పుడు ఇప్పటికి అసలు ఈ రేంజ్లో సినిమా ఉంటుందని మేము అసలు ఊహించనే ఊహించలేదు. ఇది ఆయన సినీ చరిత్రలోనే ఒక అత్యున్నతమైన మైలురాయిగా నిలిచిపోయే సినిమా ఇది. ఇటువంటి సినిమాని మేము చూసిన దానికి pawankalyan అభిమానులుగా మేము ఎంతో ఆనందపడుతున్నాము. అసలు సినిమా మీద పెద్ద అరాచకం, సినిమా స్టార్ట్ అయిన నుంచి రోమాలన్నీ నిక్కబొడుచుకునే ఉన్నాయి.
వస్తాడా pawankalyan అని చూసాం. మేము అనుకున్నది ఒకటి, అక్కడ సినిమాలో బ్లాక్ బాస్టర్ అనేది అతి భయంకరమైన బ్లాక్ బాస్టర్ సినిమా అని మేము ఈ విధంగా చెప్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ సినిమా హిట్ అయింది. పన్నెండేళ్ళకు ఒకసారి పుష్కరాలు వచ్చినట్టు ఖచ్చితంగా ఓజీ వచ్చింది. OG OG OG.
చాలా బాగుందండి, సూపర్. ఫ్యాన్స్కి ఏం కావాలో అది చూపించినారు, ఎక్సలెంట్. చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఓజీ సినిమా దద్దరిల్లిపోయింది. ఆ! OG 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 బాగా.
మన తెలుగు రాష్ట్రాల్లోనే ఓజీ ఒక ప్రపంచం సృష్టించింది. మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మన ఇండియా వైడ్ ఓజీ అనేది ఒక ప్రభంజనం. OG OG OG.
జై janasena, జై janasena.